వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ నేతగా మారిపోయారు. తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు ఖర్గే సమావేశంలో కండువా మార్చేశారు. ఏపీ కాంగ్రెస్ నేతల సమక్షంలో ఆమె కాంగ్రెస్ సభ్యత్వాన్ని తీసుకున్నారు. దీంతో ఇప్పుడు ఏపీ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయనే చర్చ మాత్రం జోరందుకుంది. ఇన్నాళ్లు తెలంగాణకే పరిమితమైన రాజకీయాలు చేసినటువంటి షర్మిల ఇప్పుడు బ్యాక్ టు ఏపీ అనడంతో సీఎం జగన్తో ఆమె పోరాటం ఎలా ఉంటుందోనన్న ఆసక్తి ఏర్పడింది. తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయడం హ్యాపీగా ఉందన్నారు షర్మిల. ఇక నుంచి కాంగ్రెస్ తో కలిసి పనిచేస్తానని చెప్పారు ఆమె.
ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు నుంచి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో భాగమై, కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పాటు ఈరోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం.
మరోవైపు రాజకీయంగా షర్మిల నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా అధికార వైసీపీ నుంచి కీలక నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి.
ఒకటే సమాధానం, నేను ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడతాను. ఇందాక మీరు కూడా ఏదో పేరు చెప్పారు, నేను ఎవరి గురించి మాట్లాడలే. ఎవరు ఏ పార్టీలో చేరినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, మొత్తం కలిసి వచ్చినా, 2 పార్టీలు 3 పార్టీలు కూటములుగా వచ్చినా సరే మాకు పైన దేవుడు ఆశీస్సు, జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాల ఆశీస్సులు మాకు తప్పకుండా ఉంటాయి. రాబోయే రోజుల్లో ప్రజలు మళ్ళా ఈ లబ్ధి పొందుతున్న కుటుంబాలు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే ఆ లబ్ధి పొందుతున్న కుటుంబాల వాళ్ళకి ఆయన కాకుండా మళ్ళా వేరే విధంగా ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబాల్లో నష్టపోతారు. కాబట్టి తప్పకుండా వాళ్ళందరూ ఆశీస్సులు ఉంటాయి. ఎవరు ఏ పక్క ఏ పార్టీలో చేరినా సరే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదని మాకు అపారమైన నమ్మకం ఉంది. రకరకాల వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళకి రాజకీయ ఇది ఉండాలని ఉంటుంది. అది ఇక్కడ మన పార్టీలో అవకాశం లేకపోయిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి లోగడ షర్మిలమ్మ గారు తెలంగాణ పార్టీలో పోయి తెలంగాణ ప్రజలకు అండగా నిలబడతానని పోయారు. అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి ఆమె తీసుకున్న నిర్ణయమే, దానికి మన పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం.
ఆ నైజం సోనియా గాంధీది, ఆ నైజం చంద్రబాబు నాయుడు గారిది. ఆ రోజు అదే నైజంతోనే అందరూ కూడా కలిసి మూకుమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తారు. జగన్మోహన్ రెడ్డి గారి 16 నెలలు జైలుకు పంపించారు. మరి అలాంటి వారందరూ ఈరోజు కుటుంబాలను కాదు మనుషులను కూడా చీల్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా మేము గమనిస్తూ ఉన్నాం. అందుచేతే జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తిరిగి అధికారంలోకి తీసుకొచ్చే విధంగా ప్రజలందరినీ కూడా మోటివేట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తాను. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి. మరి ఒక పర్యాయం తెలుగుదేశం పార్టీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ మాకు వ్యతిరేకంగా మా పార్టీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేసే వారిని ఎవరినైనా కూడా మేము అదే దృష్టిలో చూస్తాం.
ఆ నాయకులను తెచ్చాం, ఈ నాయకులను తెచ్చాం, ఏ నాయకులను తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి వనగూడేది ఏమీ లేదు, మాకు ఊడేది ఏమీ లేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు కూతురు బీజేపీకి అధ్యక్షురాలు జాతీయ పార్టీకి. ఎంత వస్తుంది తెలుగుదేశం పార్టీ ఓటింగ్ బీజేపీకి? రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీకి అధ్యక్షురాలు అవుద్ది. అయితే ఎంత వెళ్తుంది పార్టీ ఓటింగు?
అయితే ఈ విషయంపై నిన్న సీఎం జగన్ మాత్రం పరోక్షంగా స్పందించారు. కుటుంబాల్లో చిచ్చు పెట్టేందుకు కూడా ప్రతిపక్షాలు సిద్ధమవుతాయంటూ విమర్శలు గుప్పించారు.
రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.
అటు షర్మిల రాకను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామన్నారు కాంగ్రెస్ నేతలు. వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలను అదే స్థాయిలో తిప్పికొడుతున్నారు.
తల్లి లేదు, చెల్లి లేదు, నాన్న లేదు, చిన్నాన్న లేదు అతనికి. అతను తప్ప ఎవరు ఏమి ఉండదు. అట్టేటప్పుడు ఆళ్ళ రామకృష్ణ రెడ్డి ఎంత, ఇంకోరు ఎమ్మెల్యేలు ఎంత, విజయసాయి రెడ్డి ఎంత, సజ్జల రామకృష్ణ రెడ్డి ఎంత, అతని దృష్టిలో ఊరికే వాళ్ళందరూ టూల్స్ ఎప్పటికప్పుడు ఎవరిని ఎప్పుడు వాడుకోవాలో వాడుకుంటాడు. నాన్నను చిన్నాన్ననే చెల్లినే తల్లినే అతనికి లేనప్పుడు వీళ్ళందరూ ఒక లెక్క. కాబట్టి రేపు అనేక మంది వచ్చేసి ఇంకా రాబో రోజుల్లో రోజు ఒక అది సీరియల్ ఎపిసోడ్ రోజు వచ్చేసి, నిన్న కడపలోనే అనేక మంది వచ్చేసి ఏమనుకుంటారు, కడప జిల్లా ఏదో కంచుకోట అని అనుకుంటుంటారు. ఏమైంది, నిన్న కడప జిల్లాలోనే అనేక మంది పార్టీ మారినారు, ఆయన పార్టీ వాళ్ళే. ప్రజెంట్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, వాళ్ళందరూ టచ్లో ఉన్నారు, అటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. అట్లా not only present ఎమ్మెల్యేలు, ఈవెన్ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు అనేక మంది టచ్లో ఉన్నారు.
చేస్తుంటారు, వస్తుంటారు, పోతూ ఉంటారు. దానికి మేమేం దాని గురించి పట్టించుకోవటం లేదు. ఆమెను మేము ఆహ్వానిస్తున్నాం. కానీ నేను ఒక షరతు పెట్టాను. ఈ అమ్మ కూడా జగన్ లాగా చేయదని నమ్మకం ఏంది, ఎవరు గ్యారంటీ ఇస్తారని నేను అడిగాను. మా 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 ఇంటర్నల్ మీటింగ్లో, బయట నేను చెప్పకూడదు. నాకు సమాధానం నాకు వచ్చింది. దాదాపు 33 మంది రెడీగా ఉన్నారు. పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు.
ఎవరి వర్షన్స్ ఎలా ఉన్నా మున్ముందు ఏపీ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయన్నది ఇప్పుడు ఆసక్తికర అంశంగా మారింది.